Hey guys, subscribe. అదే చేత్తో పక్కన ఉన్న గంటను కొట్టారనుకో, మా ప్రతి అప్డేట్ వెంటనే వస్తుంది మీకు.
బ్రేక్ఫాస్ట్ అయిందా? ఆ, అందరూ ఎలా ఉన్నారు?
అందరూ బాగానే ఉన్నాం, కానీ దాన్ని స్కూల్లో దింపేసి మీరు ఆఫీస్కి వెళ్ళండి. లేదా నేను టూ డేస్లో వచ్చేస్తాను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి.
అడుగు అడుగు.
మా ఫ్రెండ్స్ అందరూ నెక్స్ట్ వీక్ టూర్ వెళ్తున్నారని తెలుసు కదా నీకు. నేను కూడా వెళ్ళనా?
ఏం అక్కర్లేదు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. ఏమేమో సీక్రెట్లు మాట్లాడు.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
నేను అదే చెప్పాను. వాళ్ళేమో ఒకసారి అడిగి చూడు మీ wife ని అన్నారు.
నాకు ఏడుపు వస్తుందిరా.
మా ఫ్రెండ్స్ వాళ్ళ వైఫ్స్ అందరు నీకు తెలుసు కదా?
ఆ, తెలిస్తే?
వినిపిస్తుంది, నాకేం చెవుడు లేదు.
మళ్ళీ వాళ్ళు ఎప్పుడైనా నిన్ను ఏడిపిస్తారేమోనని.
అంటే?
ఏం జరుగుతుందో ఏంటో.
కనీసం మీ హస్బెండ్ని టూర్ కూడా పంపించమంటగా, అంత రాక్షసువా నువ్వు అని అంటారేమోనని.
పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
నిన్నేమైనా అంటే నేను తట్టుకోలేను కదా.
అట్లుంటది మనతో. ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
సరే అయితే వెళ్ళండి.
ఆఫీస్కేగా?
కాదు, టూర్కి.